మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మనం పరిశీలించేటువంటి అంశం ఏంటి అని కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము అన్న ఒక అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అని అంటే మనం ముందుగా మనం గుర్తుకొచ్చే మాట ఏంటంటే సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. సామెతలు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము మనం ఒకసారి చదువుకున్నట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము అన్న ఒక వాక్యాన్ని ఇక్కడ మనం పరిశీలించవచ్చు, గమనించవచ్చు. అయితే ప్రియులారా, ఈ వాక్యంలో దాగి ఉన్న కొన్ని గూఢమైన సంగతుల్ని ఈరోజు మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. అవి ఆ వినేదానికి సాధారణంగా ఉన్నప్పటికీ చాలా శక్తివంతమైన విషయాలు. ఆ విషయాలు ఏంటి అని గనక మనం తెలుసుకున్నట్లయితే, మన జీవితంలో జ్ఞానం మనకు వస్తుంది అని వాక్యం మనకు చెప్పడం లేదు. మన జీవితంలో భయభక్తులు లేకుండా బ్రతుకుతున్నాము అని ఈ వాక్యం మనకు చెప్పడం లేదు. మన జీవితంలో జ్ఞానము లేని వారిగా మనం ఈ జీవితంలో మనం ఆ ముందుకు నడుస్తున్నాము అన్న ఒక విషయాన్ని గురించి ఈ వాక్యం కాదు. కానీ దేవుణ్ణి కూర్చిన తెలివి, దేవుణ్ణి గూర్చిన తెలివి, దేవుణ్ణి గూర్చిన తెలివి ఏంటి అని కనుక మనం తెలుసుకున్నట్లయితే, ముందుగా ఆ ఒక విషయానికి అర్థం ఏమొస్తుందనంటే క్రైస్తవ జీవితం. క్రైస్తవ జీవితంలో దేవుని గూర్చిన తెలివితో మనం బ్రతకడం చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. అది ఎందుకు అంత ఇంపార్టెంట్ అని కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఇక్కడ వాక్యంలో చెప్పిన రీతిగా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. జ్ఞానము మనకు ఏ జ్ఞానం మనం పొందుకోవాలి? ఇహలోక సంబంధమైన కార్యాలకు ఉపయోగించబడే జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని దేవుని జ్ఞానంతో, దేవుని శక్తితో కనుక మనం పోల్చినట్లయితే ఎంత దారుణంగా ఉంటుంది, ఎంత దారుణంగా ఉంటుంది ఆ విషయం. ఇహలోక సంబంధమైన విషయాలను గూర్చిన జ్ఞానము దేవుని శక్తి, దేవుని జ్ఞానంతో కనుక మనం పోల్చినట్లయితే అది ఎంత దారుణంగా ఉంటుంది. ఈ విషయాన్ని గూర్చి మన జీవితంలో కూడా తెలుసుకోవాల్సిన సంగతులు ఇవే. ఏంటి? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన ఎడల మనకు వివేచన, జ్ఞానము, తెలివి కలుగుతుంది అని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులారా, అవన్నీ మనకు లేవని, వాటిని బట్టి మనం జీవించడం లేదని కాదు.
ఇక్కడ ఏం తెలియజేస్తుందంటే, దేవుని గూర్చిన తెలివి, దేవుని మీద ఉన్న భయభక్తులు మన జీవితంలో మనల్ని కొన్ని కొన్ని విషయాలకి అర్థం తెలిసిన వారిగా చేస్తున్నాయి. ఆ ఒక్క విషయాలు ఏంటి అని గనక మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, మనం మాట్లాడే ప్రతి మాట, మనం ఆలోచించే ప్రతి ఆలోచన, మన హృదయంలో ఉండే ప్రతి తలంపు, మాటలు, క్రియలు, మనం చెప్పుకున్న విధంగా ప్రతి ఒక్కటి దేవునికి అనుసంధానంగా జీవిస్తున్నామా కలిగి, దేవునికి అనుసంధానంగా మనం జీవిస్తున్నామా? అదేవిధంగా దేవుని మీద భయభక్తులు పెట్టి దేవుని యందు దృష్టి ఉంచి మనం ముందు కొనసాగిపోతున్నామా? ఆ విషయాన్ని కూడా ఈ వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రియులారా. ఈ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం అంటే ఏంటనంటే, తెలివి, జ్ఞానం ఒక సంగతులు కనుక పక్కన పెట్టినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగి కనుక మనం జీవించినట్లయితే మన యందు పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేసేవారిగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేసేవారిగా ఉన్నాడు. ఆయన నివాసం చేసిన ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో, ఆ శరీరం ఏదైతే ఉంటుందో, ఆ శరీరం, ఆ ఆత్మ ఎక్కడ మెదలాలో, ఎక్కడ ఆచితూచి అడుగు వేయాలో, ఎక్కడ ఎటువంటి మాటలతో, నడవడికతో, ఆ ఆ క్రియలతో, విశ్వాసం కలిగిన జీవితంతో ముందు కొనసాగిపోవాలో మనల్ని ట్రైన్ చేస్తుంది. అంటే మనకు గైడెన్ గైడెన్స్ అని ఇస్తుందన్నమాట. ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు మనలో జీవించిన ఎడల మన జీవితం గైడెన్స్తో ముందుకెళ్తుంది. ఆ యొక్క ఆ నడిపింపు ఎలా ఉంటుందంటే, మనల్ని మన జీవితంలో తెలివైన వారిగా, జ్ఞానమున్న వారిగా, వివేచన స్పందన కలిగినటువంటి వారిగా మనల్ని మన జీవితంలో తయారు చేస్తుంది ప్రియులారా. ఒక జ్ఞానం గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే సొలొమోను మహారాజు గురించి తప్పకుండా మనం గుర్తు చేసుకోవాల్సిందే జ్ఞానం వస్తే. అయితే సొలొమోను మహారాజు గురించి ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలన్నా నన్ను అడిగినట్లయితే, ఆయన మా ఆయన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయం పొందుకున్నాడు కనుక తన తండ్రి ఏదైతే చేయలేని క్రియలు ఉన్నాయో, తన తండ్రి చేయలేని కార్యాలు ఏవైతే ఉన్నాయో, గొప్ప కార్యాలు, అది సొలొమోను మహారాజు చేశాడు. ఎలా చేశాడు? ఆయన జ్ఞానము పొందుకోవాలని చేయలే, జ్ఞానము లేకుండా జీవిస్తున్నాడు అని ఇతరులకు తెలియజేయాలని చేయలే, దేవుని యందు భయభక్తులు లేనట్టు, దేవుడు ఆయనకి భయభక్తులు అలిగి అనుగ్రహించినట్టు ఆయన జీవితంలో నడుచుకోవాలి, ఇవన్నీ కలిగి ఆయన జీవించాడు. అంటే ఎలాగంటే దేవుణ్ణి మనలోకి ఆహ్వానించడం అన్నమాట. దేవునిని సమో సొలొమోను మహారాజు తన జీవితంలోకి ఎప్పుడైతే ఆహ్వానించాడో, దేవుని శక్తిని ఆయన ఎప్పుడైతే పొందుకున్నాడో, పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని ఆయన ఎప్పుడైతే స్వీకరించాడో, దాని తరువాత తన జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన కార్యం ఏంటి? మందిర నిర్మాణం. ఆ నిర్మాణం ఎవరు చేయలేకపోయారు? తన తండ్రి చేయలేకపోయారు. దావీదు మహారాజు కంటే సొలొమోను మహారాజు గొప్పవాడని కొన్ని కొన్ని విషయాల్లో చెప్పగలుగుతామా ప్రియులారా? చెప్పలేం. ఎందుకంటే ఎందుకంటే దావీదు మహారాజు ఎంత గొప్ప అద్భుతమైన రాజు అని అంటే అంత అద్భుతమైన రాజు. దేవుని యందు నిత్యం దీవించే వారిలో దావీదు మహారాజు మేబీ నాకు తెలిసినంత వరకు సెకండ్ ప్లేస్ లో ఉంటాడేమో. అయితే ఈ ఒక్క విషయాన్ని గురించి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా సొలొమోను మహారాజుని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. తన తండ్రి కంటే తను దేవుని స్తుతించేవాడా? తన తండ్రి కంటే దేవునికి తన తండ్రి కంటే తను ఎక్కువగా దేవుని యందు నమ్మకం ఉంచి బ్రతికినవాడా? ఈ యొక్క ప్రశ్నలన్నిటికీ సమాధానం లేదు, కాదు అనే వస్తాయి. ఎందుకంటే దావీదు మహారాజు తన జీవితంలో ఏదన్నా అసంతృప్తి కలిగి ఆ ఉన్న విషయం గురించి ఏదన్నా మాట్లాడుకోవాలంటే మందిర నిర్మాణం గురించి. మందిర నిర్మాణం దావీదు మహారాజుని దేవుడు చేయనివ్వలేదు. ఎందుకు? తాను చేత చేసిన కొన్ని తప్పిదముల వలన, నిర్దోషి రక్తము చేతులకి అంటినందువలన దేవుడు మందిర నిర్మాణం దగ్గరికి, ఆ మందిరం నిర్మాణంలో కానివ్వండి, ఎక్కడా కూడా తన పేరు వినిపించకూడదు, దావీదు పేరు వినిపించకూడదు అని ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రియులారా. అయితే సొలొమోను మహారాజుకు మాత్రం ఆ ఒక్క ఆ ఒక్క యాక్సెస్ ఇచ్చాడు అతనికి. ఆయనే మొత్తం కంట్రోల్ చేసే విధంగా ఆయనకు శక్తిని అనుగ్రహించాడు. అయితే తన తండ్రి కంటే ఇతను గొప్ప విశ్వాసి అని మనం చెప్పగలుగుతామా? చెప్పలేం. ఎందుకంటే ఎవరి జీవితంలో దేనికి తగినట్లుగా యెహోవాని ఆశ్రయించి ఆయన స్వీకరించి ఆయన జ్ఞానముని ఎటువంటి సందర్భాల్లో మనం పొందుకుంటామో అది మనకు కూడా తెలీదు. కాబట్టి ఈ విషయాల గురించి కూడా మనం తక్కువగా మాట్లాడుకోవాలి పిల్లలారా. అంటే ఏంటంటే దేవుణ్ణి వెంబడించిన మన జ్ఞానం వచ్చేస్తుంది, దేవుని దేవునికి ప్రార్థన చేస్తే మనం జ్ఞానం కలిగి జీవిస్తాం. జ్ఞానం కలిగి జీవించాలి ఎప్పుడు? దేవుని విషయంలో. అది అద్భుతమైన మాట ఒకటి ఉంది, కొరింథీయులకు రాసిన కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటుంది ఒక అద్భుతమైన మాట. అదేంటంటే జ్ఞానం నశింపు చేయడానికి లోకంలో ఉన్న వెర్రి వెర్రివారిని ఆయన ఆ పిలిపించుకుంటాడంట, ఆయన ఏర్పరచుకుంటాడంట వెర్రివారిని. ఎవరిని? వెర్రివారిని. ఎవరిని నాశనం చేయడానికి? జ్ఞానము కలిగిన వారిని. నీ జ్ఞానం గొప్పది కదా, దేవుని ఎందుకు దేవుని ఎందు దేవుని కొరకు వారు.
అనేక సందర్భాల్లో ప్రియులారా మనకు వచ్చే పెద్ద సందేహం ఏంటంటే, దేవుడు మాకు మా జీవితంలో ఏదైనా గొప్ప అవకాశం ఇచ్చిన యెడల మేము మా జీవితంలో గొప్పవారిగా అవుతాం, జ్ఞానమున్న వారిగా అవుతాం, వివేచన కలిగినటువంటి వారిగా అవుతాం, భయభక్తులు కలిగినటువంటి వారిగా అవుతాం. నిజానికి ప్రియులారా మనం మాట్లాడుకున్నట్లయితే దేవుని శక్తి లేకుండా మనం విశ్వాసులుగా మారాలి. దేవుని శక్తి లేకుండా మనం మన జీవితంలో భయభక్తులు కలిగినటువంటి వారిగా మారాలి. ఎందుకు? దేన్ని చూసి? ఆయన మనలోకి ఆహ్వానించుకున్నప్పుడు ఆ ధైర్యం మనకు వస్తుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ఒక చిన్న వాక్యాన్ని మీ హృదయంలో ఉంచుకునేదానికి ప్రయత్నం చేయండి. తెలివి, జ్ఞానం, పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దేవుడు అనుగ్రహించేటివే. కానీ కానీ ఆయన అనుగ్రహించిన వాటి యందు మనం ఎంత మాత్రం నమ్మకం కలిగి జీవిస్తున్నాం? జ్ఞానమునకు మూలం ఏది? జ్ఞానమునకు మూలం యెహోవాయందు భయభక్తులు కలిగి జీవించడం. ఆయన యందు మనం భక్తి కనపరిచిన యెడల, ఆయన యందు మనం ప్రేమ కనపరిచిన యెడల, ఆయన యందు మనం విశ్వాసం కనపరిచిన యెడల ఆయన అనుగ్రహించే కొన్ని వరాలవి, జ్ఞానము, వివేచన అనేటివి. కాబట్టి జాగ్రత్తగా ఉపయోగించుకునేదానికి ప్రయత్నం చేయండి. ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడేయండి, కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, పేతరంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు ననువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. నీ జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈ రోజు నా తండ్రి మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి జ్ఞానము, తెలివి నా తండ్రి, వివేచన ప్రతి ఒక్కటి కూడా నా తండ్రి నీ యందు నా తండ్రి మేము ఎంత మాత్రం విశ్వాసం ఉంచి బ్రతుకుతున్నామన్న విషయాన్ని గురించి నా తండ్రి ఆధారపడి ఉంటాయి నా తండ్రి. ఒక విషయాన్ని మాకు తెలియజేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీవు మాకు అనుగ్రహించిన ప్రతి ఒక్క వరం కూడా నా తండ్రి నీ యందు నా తండ్రి మేము కనపరిచిన భక్తి ద్వారానో, విశ్వాసం ద్వారానో నా తండ్రి, నమ్మకం ద్వారానో కలిగినటువంటి వారింగా, పొందుకునేటువంటి వారింగా మా జీవితంలో మేము ఉండేదానికి నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. అనేక మంది నా తండ్రి దీంట్లో నా తండ్రి వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తుండగా నా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతలు మానక తప్పక మేము ప్రార్థించి నీ పాదాలు చెంత పెడుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించి నీ శక్తిని సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నా తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని రక్షించండి. ఒక న్యాయమైన కోరికలు తీర్చండి. ప్రతి బిడ్డకి తోడేయండి, కాపాడి నడిపించమని అంధకార నా తండ్రి సంబంధులై జీవిస్తున్న ప్రతి బిడ్డని నా తండ్రి విడిపించమని వేడుకుంటూ, ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్క జీవితానికి తోడే ఉండమని వేడుకుంచు, ఇరగబడిన ప్రతి ఒక్క హృదయాన్ని నా తండ్రి కట్టబడి ఈ శక్తిని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.